మెగాస్టార్ చిరంజీవి గారు టాలీవుడ్ కి పరిచయం అవసరం లేని పేరు. సొంత కృషితో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు చిరంజీవి గారు. తెలుగు సినీ సీమలో తన నటన మరియు అలంకరణతో ప్రతి ఒక్కరిని మైమరిపించారు. ఈయన గురించి ఎవరినైనా అడిగితే ఇట్టే చెప్పేస్తారు. సాధారణంగా కళ అనేది వంశపారంగా లేదా పుట్టుకతో కానీ అబ్బుతుంది. కానీ చిరంజీవి విషయంలో ఆ రెండూ జరిగాయి. తండ్రి వైపు నుంచి ఒత్తిడితో పాటు తనకి ఇంట్రెస్ట్ ఉండటంతో ఇండస్ట్రీలో ఎదగగలిగాడు చిరంజీవి గారు. ప్రస్తుత కాలంలో ఎందరికో ఆదర్శంగా నిలిచారు. ఉద్యోగరీత్యా పోలీస్ అయిన కొణిదెల వెంకట్రావుకి నటన పట్ల ఎంతో ఆసక్తి ఉండటంతో చిరంజీవి గారిని ఇండస్ట్రీలోకి పంపించారు. ఇక చిరంజీవి గారికి కూడా నటనంటే ఇష్టం ఉండటంతో చిన్న చిన్న పాత్రలతో తన సినీ కెరీర్ ని ప్రారంభించి అనంతరం స్టార్ హీరోగా ఎదిగాడు. ప్రస్తుతం ఈ యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తూ దూసుకుపోతున్నారు. ఇక గతంలో చిరంజీవి ప్రేమాయణం నడిపిన హీరోయిన్స్ అందరూ ఉన్నారు. మొదట్లో హీరోయిన్ మాధవిని ప్రేమించిన చిరంజీవి సినీ రంగంలో నిలదొక్కున్న అనంతరం వారి ప్రేమను పెద్దల ముందు పెడదామని అనుకున్నాడు. ఇక వీరి మధ్య ఎంత ప్రేమ ఉన్నప్పటికీ సినీ ఇండస్ట్రీలో మాత్రం గొడవ పడుతున్నట్లు నటించేవారు. ఇక ఇండస్ట్రీలో స్థిరపడాలంటే అల్లు రామలింగయ్య వంటి వారి అండదండలు కావాలని వెంకట్రావు గారు నచ్చ చెప్పడంతో మాధవితో మూడేళ్ల ప్రేమను త్యాగం చేసి అల్లు సురేఖ మెడలో మూడు ముళ్ళు వేసి ఆమె పేరును కొణిదెల సురేఖగా మార్చాడు. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై తేదీన సురేఖ మరియు చిరంజీవి ఏడడుగుల బంధంతో ఒక్కటయ్యారు. ఇక మాధవిని పెళ్లి చేసుకోలేనప్పటికీ ఆమెతో కలిసి కొన్ని సినిమాల్లో నటించాడు. బిగ్ బాస్ వరకు వీరిద్దరి సినీ ప్రయాణం కొనసాగింది. ఇక అనంతరం కిరాయి రౌడీ మూవీలో నటిస్తుండగా రాధికతో ఆయనకు పరిచయం ఏర్పడింది. దీంతో వీరిద్దరి మధ్య మంచి సన్నిహిత్యానికి దారితీసింది. రాధిక అమెరికాలో చదువుకోవడం వల్ల అక్కడ కల్చర్ బాగా పాటించేది. తాను కలిసి నటించే హీరోలతో రాధిక డేటింగ్ చేసేది. అయితే పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో చిరంజీవి మరియు రాధిక కలిసి పలు సినిమాల్లో నటించారు. ఇక వీరిద్దరూ సన్నిహితంగా ఉంటున్న సన్నివేశాలను చూసి రాధిక మొదటి భర్త ఆమెకు విడాకులిచ్చారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో శుభలేఖ సినిమాలో నటిస్తున్నప్పుడు హీరోయిన్ సుమలతతో చిరంజీవికి ఇష్టమే ఏర్పడింది. ఇక దాంతో వీరిద్దరి మధ్య అప్పట్లో అనేక పుకార్లు వచ్చాయి. ఇక అప్పటికే ఆమె హీరో అంబరీష్ ని ప్రేమిస్తోంది సుమలత. ఇక ఈ విషయం తెలుసుకున్న చిరంజీవి తనతో స్నేహాన్ని కట్ చేసుకున్నాడు. అలా ఒక హీరోయిన్ కాదు, ఇద్దరు హీరోయిన్లు కాదు, ఏకంగా ముగ్గురు నలుగురితో ప్రేమాయణం నడిపాడు చిరంజీవి గారు.